లేవే,
ఏ పోయా, ఎంతసేపు నువ్వు నిద్రపోయి నేను నిద్రపోయే టైంలో లేపుతున్నావు?
నేను లేపడం కాదే, నీ దుప్పదగా చిన్నమ్మగారు వచ్చారు.
బాబు పడుకున్నాడు డ్రైవర్ బాబు?
పడుకున్నాడు. ఎవరిది? ఏం జరుగుతుంది?
నేను వచ్చి చెప్తాను ఆగు. అమ్మా అమ్మా లేమ్మా,
Where is my powder?
బయటికి రమ్మా.
Where is my powder?
కాలు బయట పెట్టు. మళ్ళీగా.
Where is my powder?
పుట్టినప్పటి నుంచి పౌడర్ పాలు తాగి తాగి ఇప్పుడు పౌడరే అడుగుతుంది.
Correct! <laughs> Come on. Dun, dun, dun. Mama, ek pegla. Arey mama, ek pegla.
సరే సరే
Dun, dun, dun.
అమ్మా, లేపండి
Arey mama, ek powder la.
లేపండి మెల్లిగా.
రోజు ఇదే పని అయిపోయింది. ఛ!
పదండి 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 అమ్మా.
Ek powder la. Powder la.
ఈ ఇంటి దేవుడికి పుట్టిన దెయ్యం ఫారెన్లో చదువుకొని అక్కడే పనిచేస్తూ ఇలా సెలవులకు వచ్చింది. డ్రగ్స్ అవి ఇవి అని ఇలా తాగుతూ తిరుగుతుంది.
మరి పెద్దానికి తెలీదా?
తెలుసు, లేక లేక పుట్టిన పిల్ల కదా, అడగలేరు ఆపలేరు. రాత్రి నిద్రపోదు, పగలు నిద్రలేదు. పాపం ఈ పిల్ల వల్ల ఆయనకి మనశ్శాంతి లేకుండా పోయింది.
ఏంటిద్దరు సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదండి, అమ్మాయి గురించి చెప్తున్నాను.
ఆ అమ్మాయి గురించి నువ్వు చెప్పేదంటే ఊరంతా తెలుసు కదా.
ఆ అమ్మాయికి డ్రైవర్గా వెళ్తానంటున్నాడు.
హలో, ఎవరి బండి నువ్వు డ్రైవ్ చేయాలో డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు, నేను చెప్తాను. వెళ్ళి పడుకో.
ఎక్కడికి వెళ్ళాలి చీఫ్?
అసలు నీ డ్రైవింగ్ ఎలా ఉంటుందో నేను చూడాలయా. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఎవరి బండి డ్రైవ్ చేయాలో నేను చెప్తాను. పని పని. అరే నరసింహ, నీ పర్సనాలిటీకి స్పీడ్కి ఏమైనా సంబంధం ఉందిరా? రోడ్డు చూడు ఎంత ఖాళీగా ఉందో, స్పీడ్గా వెళ్ళవయా. నాకు అవతల బోర్డు అర్జెంట్ పని ఉంది.
మీది చాలా యూత్ మెంటాలిటీ చీఫ్.
<laughs> ఆ విషయం మా ఆవిడ తప్ప ఊళ్ళో అందరికీ తెలుసు. రైట్ తీసుకో. అబ్బా లెఫ్ట్, అమ్మా రైట్, అబ్బా అగైన్ రైట్.
చీఫ్, రైట్లో రోడ్ లేదు.
రోడ్డు ఏమని చెప్పానే వేయలేదా ఇల్లు? చ చ చ చ లెఫ్ట్కి వెళ్ళు. Right left right left left right left right left right left. అమ్మో పోలీసుడు.
ఎరా, కళ్ళు కనబట్లేదా?
సారీ సార్, ఒక ఆవిడ సడన్గా బిడ్డతో అడ్డొచ్చేసరికి తప్పించిపోయి కారు ఇలా తిప్పాల్సి వచ్చింది.
కూర్చునే మాట్లాడతావా?
మా చీఫ్ అర్జెంటుగా వెళ్ళాలని చెప్పారు.
ఎవడ్రా మీ చీఫ్?
ఈయనే.
అడుగోండి సార్, ఆ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నాడే అతనే నా చీఫ్.
ఏయ్, కమ్ here.
లేదు సార్, నేను కాదు సార్, వాడెవడో నాకు తెలీదు, ఊరికే లిఫ్ట్ అడిగాను సార్.
వీడిని అరెస్ట్ చేయండి.
ఇక్కడ ఉండకూడదు. అయ్యో,
అరెస్టా? ఎవరికైనా దెబ్బలు తగిలాయా? ఎవరినైనా చంపేశానా? అరెస్ట్ ఎందుకు సార్? కేసు రాసుకోండి, కోర్టుకు వచ్చి ఫైన్ కట్టేస్తాను.
ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు?
లేదు సార్, న్యాయంగా మాట్లాడుతున్నాను.
లా చదివావా?
కాదు సార్, జీవితం కాస్త చదివాను.
పోలీసుతో ఆటలాడితే నీ జీవితమే మారిపోతుంది.
ఆ దేవుడితో మాత్రమే ఆటలాడకూడదు సార్.
నాతో కూడా ఆడకూడదు.
ఎందుకు ఆడతారు సార్? నో పార్కింగ్ లో బండి ఆపేసి పోలీస్ యూనిఫామ్ వేసుకుని కూడా పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ కాలుస్తున్న ఒక ఏఎస్పీతో ఎందుకు ఆడతారు సార్?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? రా.
వద్దు సార్, మీరు నా మీద చెయ్యేస్తే పబ్లిక్ లో మీరు హీరో అవుతారు. తిరిగి నేను మీ మీద చెయ్యేస్తే అదే పబ్లిక్ లో హీరో అవుతారు.
నా మీద చెయ్యేస్తావా? పోలీస్ దగ్గర నీ పవర్ చూపిస్తున్నావా? దమ్ముంటే నా మీద చెయ్యరా, చూపించరా నీ పవర్ని. చూపించు, చూపించరా, చూపించు.
మామ వందే పాలు బాటిల్ ఎడుతుకమ్మా.
Thank you sir.
TN 68 AX 3003 అది నా బండి నంబర్. ఇది నా డ్రైవింగ్ లైసెన్స్. కంప్లైంట్ పంపించండి, ఫైన్ కడతాను. See you sir.
ఈ ఆట మాత్రం బ్రహ్మాండంగా ఆడుతున్నారు.
ఏ ఆటైనా బ్రహ్మాండంగా ఆడతాను రా.
నువ్వేరా వేసేది?
నిద్రపోయాడా?
డ్రైవర్ గారు మీరు రండి ఆడదాం.
వద్దొద్దు, నాకు ఆట రాదు.
ఆయన తెలిసిన ఆట ఆడినామండి, నువ్వు ఆడు ముందు.
నరసింహ, నీ వందే ఆడిపోలైకే వాప.
నా వర్లే
రాదు మొర్రో అని తలకాయ ఊపుతుంటే నువ్వెందుకు రా సిగ్నల్స్ ఇస్తావు?
సిగ్నల్ ఇవ్వడం ఏంటి, డైరెక్ట్ గా పిలిస్తేను.
సరే ఆడు.
గవ్వ ఎగిరిపోతుంది.
నాకు పనుంది, నేను వెళ్తున్నాను.
ఎక్కడికి?
పక్కేయడానికి.
ఎవరికి?
బాబుకి.
తర్వాత?
తర్వాత మీకు పక్కేస్తాను. మీకు నిద్రపోవడమేగా ఇష్టం.
అరే నాకెంతమందిరా విలన్స్?
ఈ రోజు గేటు తెప్పించుకుందరా సామె.
Hey, close the gate.
ఈరోజు హార్న్ కొట్టి లోపలికి వచ్చింది.
ఎక్కడా పొట్టం దొరకుండదు.
ముందు లైట్స్ ఆఫ్, డోర్ మూసండి, క్లోజ్ it.
మర్యాదగా బయటికి రండి. రాత్రి కారు నడిపింది ఎవరు? నిజం చెప్తాడు ఒక్కడే చేస్తాడు, లేదంటే అందరినీ చంపేస్తాం. చెప్పండి.
మా అన్న ప్రాణానికి ప్రాణమైన తమ్ముడు మీద కారెక్కించేసి లోపల దాక్కుంటారా? మా అన్న లోపలికి వచ్చాడంటే నరికి నరికి చంపేస్తాడు. రారా బయటికి.
నువ్వు గుడికి మాత్రమే ధర్మకర్తవి, మా అన్న ఈ కుంభకోణం మొత్తానికి శాసనకర్త.
అమ్మ, నాకు భయంగా ఉందమ్మా, నేను వెళ్ళిపోతాను. ముందు లోపలికి వెళ్ళండి.
లోపలికి వెళ్ళి ఇల్లంతా పగలగొట్టండి రా.
ఎవర్రాది నా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు? ఎంత ధైర్యం రా మీకు?
నాన్న, యాక్సిడెంట్ చేసింది నేనే.
రే, ఎవడో అయిపోయాడు రా.
రే, ప్రాణం ఉందిరా.
రే, ఆ కారు ఆపండి రా, హాస్పిటల్కి తీసుకుపోదాం.
ఇంత ఘోరం జరిగితే ఇప్పుడు అమ్మ నువ్వు నాకు చెప్పేది?
ఇలా చెడిపోయావంటే నువ్వు.
శాంతి, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
మీరు ఇలా వెనకేసుకు రాబట్టే అది ఆఖరికి హంతకురాలుగా తయారైంది. మీ పరువు, మర్యాద, అంతస్తు అన్ని మంట కలిపేసింది.
నన్ను క్షమించు నాన్న, నేను చేసిన తప్పుకి నేనే శిక్ష అనుభవిస్తాను.
వద్దమ్మా, వాళ్ళ సంగతి నీకు తెలియదు. వాళ్ళు పరమ కిరాతకులమ్మా. వాళ్ళు నిన్ను తీసుకుపోయి ఏం చేస్తారో ఊహించడానికి నాకు అర్థం కావడం లేదమ్మా. నేనే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమించమని కోరతానమ్మా.
వద్దు నాన్న.
ధాన్య, నువ్వు గుమ్మం దాటి బయటకు వచ్చావంటే నేను చచ్చిపోయినంత ఒట్టు. తీసుకోండి.
ఏంట్రా, ఎవరన్నా తెలిసిందా?
లేదన్నా.
ఎవరు చెప్పలేదా? రేయ్, నిజం చెప్పండి, నిన్న ఈ కార్ డ్రైవ్ చేసింది ఎవరు? రావయ్యా పెద్ద మనిషి, ఇక్కడింత గొడవ జరుగుతున్నా నీకు వినపడలేదా? లోపలేం చేస్తున్నావు? ధర్మకర్త నా పొగరా.
నన్ను క్షమించు. ఆ కారు
డ్రైవ్ చేసింది నేనే.
నిన్న రాత్రి ఆ కార్ డ్రైవ్ చేసింది నేనే.
నరసింహ,
సారీ సార్, మీకు తెలియకుండా నిన్న రాత్రి నేను బండి తీసుకెళ్ళాను.
ఎంత తిమ్మిర్రా నీకు?
వద్దు వద్దు, అతను కొట్టొద్దు ప్లీజ్.
నా తమ్ముడు, నా ప్రాణం, ఆ ప్రాణం నెత్తురు చూసావు, విడమాటే. నా తమ్ముడు ఒంట్లో ఎంత రక్తం పోయిందో అంతకి డబుల్ వీడికి పోవాలి. చితకొట్టండ్రా.
దయచేసి అతను కొట్టొద్దు.
రే, నీ ఒంట్లో ప్రాణం మాత్రమే మిగిలింది. హాస్పిటల్లో ఉన్న నా తమ్ముడికి ఏమైనా జరగాలి, నీ ప్రాణం ఉండదు, నీ తల ఉండదు. రే రండ్రా.
నరసింహ, నిజంగా నాకు కొడుకున్నా ఇంత త్యాగం చేసుండేవాడు కాదు. ఈ ఇంటి పరువుని, నా బిడ్డ ప్రాణాన్ని కాపాడావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదు.
వద్దండి, మీరు వాళ్ళ కాళ్ళ మీద పడకూడదని నేను దెబ్బలు తిన్నాను. అలాంటిది మీరు నా కాళ్ళు.
నరసింహ, హాస్పిటల్కి వెళదాం పద. చాలా నెత్తురుపోయింది, పద వెళదాం పద.
గుండె పగిలినా తట్టుకున్న బాడీ ఇది. ఆ గుండా దెబ్బలు నన్నే చేస్తాయి సార్. మీరు పదండి, వెళ్ళండి. అరే రే కన్నా, ఏంట్రా ఏడుస్తున్నావు? నాన్నకు దెబ్బలు తగిలాయని నీకు నొప్పిగా ఉందా? ఏం కాలేదు నాన్న. ఏయ్, ఏమిటిది? మగాళ్ళై ఉండి మనం ఏడవకూడదు. పగిలిన వస్తువులన్నీ సాయంకాలానికల్లా రెడీ అయిపోవాలి. ఏదో గొప్ప రాలిపోయినట్టు. ఏయ్, ఏంటో నిలబడుతూ తమాషా చూస్తారు, వెళ్ళి పని చూసుకోండి. ఏంటో ఏదో అయిపోయినట్టు. మీకు ప్రత్యేకంగా చెప్పాలా? వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి.
పదండి.
వాడు బాగుండాలని మొక్కుకున్నాను.
లేకపోతే వాళ్ళు నన్ను కొట్టి చంపేస్తారు కదా.
దెబ్బ తగిలిన వాడిని బాగుండాలని మొక్కుకొనొచ్చి దెబ్బ తగిలగానే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది అనే కదా అనుకుంటున్నారు. ఇక ఏ తప్పు చేయనని దేవుడి దగ్గర ఒట్టేశాను.
అరే ఇసుగా, నువ్వేంట్రా అందరూ బస్తాలు మోసుకెళ్తుంటే నువ్వు చిన్న సంచేసుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ వెళ్తున్నావు?
చిన్నమ్మగారు దీన్ని తీసుకెళ్ళి కుప్పతోటలో వేసేయమన్నారండి.
చిన్నమ్మగారు ఎవర్రా? నేనురా, సంతానం the great. ఎలా వెళ్ళి బరువులు మోయ్. అయ్యో అయ్యో, విభూతి పొట్లాలు తీసుకెళ్ళి ఎవడన్నా బయటపడేస్తాడ్రా? దానికంటే బుద్ధి లేదు నీకైనా, జ్ఞానం లేదు. ఎదవ ఎదవని.
విభూది అనుకుని ఏదో పౌడర్ తినేస్తున్నాడు పొట్టాడు.
ఆహా, పళనిలో పంచామృతం ఎంత రుచిగా ఉంటుందో కుంభకోణంలో విభూతి ఎంత రుచిగా ఉంది. సూపర్.
గుర్రంలో మేస్తున్నాడు.
అరే సూపర్, స్వర్గంలో ఉన్నావురా. అరే మురళి, మురళీ కృష్ణ.
రై, ఎవర్రాది? ఎవర్రా నన్ను పేరు పెట్టి పిలుస్తున్నది? ఎవర్రాది?
నేనే.
ఎవర్రా?
ఏయ్, ఇక్కడ ఇక్కడ రారా. లుక్ ఏంటి, ఇక్కడ వచ్చి నిలబడ నిలబ. ఏరా, ఎవడ్రా నన్ను పేరు పెట్టి పిలిచిందంటున్నావు? అసలు పేరు పెట్టేది ఎందుకురా? పిలవడానికే కదరా పేరు పెట్టేది.
అమ్మాయి వాడి డ్రగ్స్ కొంపతీసి వీడి తినేశాడా?
ఏమైంది నీకు? పద లోపలికి.
అరే నువ్వెప్పుడు వచ్చా? అరే మనకు అబ్బాయి పుట్టాడా? పొట్లు వేసుకుంటే స్వర్గంలో సంతానం కూడా కలుగుద్ది అనమాట.
నువ్వు ఊరుకయ్యా. క్షమించండి అయ్యా, ఇదేదో తొక్కినట్టున్నాడు.
నర్మాయ్,
దేవి, వీడికేదో పై చేయకపోయింది లోపల.
మధ్యలో నువ్వు మాట్లాడేది ఏంట్రా?
ఏమండి,
నువ్వు ఊరుకో.
ఏమైంది వీడికి?
ఏరా, మీరు నా దగ్గర పనిచేస్తూ పెళ్ళాన్ని పీటేస్తారా? ఎప్పుడైనా మీ పెళ్ళాన్ని నేను కన్నెత్తేనే చూశానురా?
రై, ఏమిట్రా మాటలు?
నువ్వెవడ్రా? నువ్వు కొత్తగా వచ్చావు ఇక్కడికి. ఆడు పంపించాడా? రోజుకొకటి పంపిస్తాడు రాడు. ఎలా ఉద్యోగాలు లేదు గిద్యోగాలు లేదు ఎలా?
ఏమండి వచ్చేసేయండి, వాడికి ఏదో దేం పట్టినట్టుంది.
అది కాదు శాంతి, వాడు అరే
రండి రండి.
అరే మురళి, నీకు మురళి లేదు, పిచ్చము లేదు, మురళీకృష్ణ అవుతావురా?
అవి నేను పడేమన్న ప్యాకెట్స్, అవి తిన్నట్టున్నాడు, అందుకే అలా ప్రవర్తిస్తున్నాడు.
మురళీకృష్ణ నేనురా.
నువ్వు లోపలికి రావయ్యా.
పొద్దున్న నుంచి పిలుస్తున్నాను, మనం అంటే భయపడిపోతున్నాడు.
రావయ్యా, రా.
ఎలా నువ్వెలా?
చీఫ్, వెళ్ళి కాసేపు పడుకోండి, అంతా సర్దుకుంటుంది.
నువ్వెవడ్రా? ఓ కమిట్ అయిపోయావా? నువ్వు సామాన్యుడే కాదురా. నా పెళ్ళానికి ఓ పిల్లండి ఇచ్చావు, దీనికో పిల్లండి. ఎలా?
సారీ.
ఏంట్రా హై స్పీడ్ లో వస్తున్నావేంటి? డ్యూటీకి వెళ్ళవా? అరే ఏంట్రా అందరు ఇక్కడ నిలబడ్డారు? మీ పనులు చూసుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఎవడి పనులు అటు చూసుకోండి. నువ్వేంటి హాస్పిటల్కి వెళ్ళలేదా? భలేవాడు వేరా.
నువ్వు అయ్యగారిని.
అయ్యా.
ఏమయ్యా, లోపలికెళ్తే తంతారు, నువ్వు వచ్చి పడుకో పద.